శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో మనం యుద్ధకాండలో ఈరోజు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు సర్గలు చెప్పుకుందాం. ఇక వానర సైన్యం అంతా సముద్రాన్ని దాటి వచ్చాయి, అంతా లంకానగరాన్ని చేరుకున్నాయి. అక్కడ రాగానే అది ఎలా ఉందో వాల్మీకి మహర్షి వర్ణిస్తున్నారు. శరత్కాల చంద్రుని వలె ఉందట ఆ విడిది చేసినటువంటి ఆ వానర సైన్యం అంతా కూడా. అటువంటి ఆ సైన్యం అంతా కూడా మహా ఉత్సాహంగా కోలాహలంగా ధ్వనులు చేస్తున్నారట వాళ్ళు. వాళ్ళు చేసే సింహనాదాలు చూసేసరికి లంకానగరంలోని రాక్షసులు కూడా ఒక్కసారి భేరీ మృదంగ వాద్యాలు వాయించారట. వాయించేసరికి ఆ శబ్దాలను మించి మళ్ళీ వీళ్ళకు ఉత్సాహం వచ్చి మళ్ళీ వానరులు కూడా వివిధ వివిధ శబ్దాలు చేయడం మొదలు పెట్టేశారట. అలా మొదలు పెడుతూ ఉంటే శ్రీరామచంద్రమూర్తి ఒక్కసారి లంకా నగరాన్ని చూశాడు. చూడంగానే ఆయనకి మనసులో చాలా బాధ కలిగింది. ఇక్కడే కదా ఆ లేడీ కన్నుల వంటి నా సీతాదేవి బంధించబడింది, ఈ లంకా నగరంలోనే కదా. ఇక్కడే ఆ రోహిణి కదా అంగారగ్రహానికి పీడితమైనట్టుగా నా సీతాదేవి ఆ రాక్షసుల మధ్య పీడించబడుతోంది అని ఒక్కసారి మనసు కలత చెందింది ఆయనకి. అంటే ఎంత బాధ కలిగిందో ఆయనకి. బాధ కలిగేసరికి మళ్ళీ తట్టుకొని ఇంకా లక్ష్మణుడితో మాట్లాడుతున్నాడు. లక్ష్మణ, చూసావా ఈ నగరం ఎలా ఉందో? ఈ ఎత్తైన ప్రాకారాలతో ఉంది, ఉద్యానవనాలతో ఉంది. ఈ ఉద్యానవనాలు కూడా ఎలా ఉన్నాయంటే ఆ కుబేరుని యొక్క చైత్రరథ వనంలాగా ఉన్నాయి. ఇక్కడ ఉండే కోకిలలు చూడు ఎలా చేస్తున్నాయి, పంచ పంచమస్వరాలు వాయిస్తున్నాయి, గానం చేస్తున్నాయి అవి. ఇంకా తేనెటీగలు అయితే జుమ్మా జుంకారాలు చేస్తున్నాయి. ఎంత రమణీయంగా ఉందో ఈ వనప్రదేశం అంతా కూడా, చాలా ముచ్చటగా ఉంది ఇక్కడ అని అవన్నీ వర్ణించాడు. వర్ణించి చెప్పాడు లక్ష్మణస్వామికి చెప్తున్నాడు. ఆయన చూస్తున్న తన భావావేశాన్ని అంతా కూడా లక్ష్మణునితో పంచుకున్నాడు. పంచుకొని ఒకసారిగా అందరిని చూసి వానర సైన్యాన్ని అంతా పిలిచాడు. పిలిచి వాళ్ళకందరికీ చెప్తున్నాడు, మనం ఇప్పుడు గరుడ వ్యూహం ఏర్పాటు చేస్తున్నాను నేను. ఆ గరుడ వ్యూహం ఎలా ఉండాలో వాళ్ళందరికీ వర్ణిస్తున్నాడు, వివరించి చెప్తున్నాడు. ఎలాగా ఆ గ గరుత్మంతుడి ఆకారంలో ఉండే గరుడ పక్షి ఆకారంలో ఉండేటువంటి సైన్యం అలా ఉండాలి, వ్యూహం అది. దానిలో శిరస్థానంలో రాముడు లక్ష్మణుడు ఉండేటట్టుగా ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఉండాలని చెప్పాడు. అంటే వాళ్ళందరికీ మార్గనిర్దేశకం చేస్తున్నాడు శ్రీరామచంద్రమూర్తి. ఇంకా అంగదుడు, నీలుడు వారి యొక్క సైన్యం అంతా కూడా ఆ గరుడపక్షి ఆకారంలో ఉండేటువంటి వక్షస్థల ప్రాంతంలో ఉండాలి, ఆ స్థానంలో ఉండాలి మీరంతా. ఇంకా కుడి పార్శ్వమునందు వృషభుడు ఆయన యొక్క సైన్యంతో ఉండాలి.
అలాగే ఎడమ పార్శ్వనందు గంధమాదనుడు ఉండాలి అతని సైన్యంతో. ఇంకా జాంబవంతుడు, సుషేనుడు, వేగదర్శి అనే వాళ్ళంతా కలిసి దాని యొక్క పొట్ట స్థానం, కుచ్చు స్థానంలో ఉండాలి. ఇక దాని తోక స్థానంలో సుగ్రీవుడు తన సైన్యంతో ఉండాలి. ఇట్లా వ్యూహ రచన చేశాడు ఆ రామచంద్ర ప్రభు. చేసి అందరికీ అన్ని ఆదేశాలు ఇచ్చేశాడు. ఎవరెవరు ఎక్కడ ఉండాలో, ఎలా ఉండాలి అనే దాన్ని మార్గ నిర్దేశకం చేశాడు. చేసేసరికి అది ఎలా ఉందంటే ఆ సైన్యము మేఘములచే ఆవృతమైన ఆకాశం వలె ఉందట. ఆ సైన్యం అంతా చూడముచ్చటగా ఉందట. ఇక వాళ్ళంతా సమరోత్సాహం వచ్చేసింది. ఒక్కసారిగా వాళ్ళు ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి నిర్దేశించేసరికి ఎక్కడ లేని ఉత్సాహం అంతా వాళ్ళకి వచ్చేసిందట. వచ్చేసరికి అప్పుడు రాముడు సుగ్రీవుని పిలిచాడు. సుగ్రీవా, అప్పటిదాకా ఆ గూఢచారిగా వచ్చిన సుఖరాక్షసుడిని బంధించున్నారు వీళ్ళు. ఇప్పుడు ఆ సుఖరాక్షసుడు వీళ్ళు ఏ విధంగా సేతు నిర్మించారు, ఏ విధంగా దాటారు, ఎలా వచ్చారు, ఇవన్నీ వాడు గమనిస్తూనే ఉన్నాడు. అప్పుడు రామచంద్ర ప్రభు ఆ శుకుణ్ణి విడిపించవలసింది అని చెప్పి సుగ్రీవుడిని ఆదేశించాడు. అప్పుడు సుగ్రీవుడు ఆ శుకరాక్షసుని రమ్మని చెప్పి బంధ విముక్తుడిని చేశాడు. వాడు బతుకు జీవుడు అంటూ ఎప్పుడెప్పుడు వదులుతారా అన్నట్టున్నాడు. వాడు భయంతో వణికిపోతున్నాడు. అటువంటిది రామచంద్ర ప్రభువుని చూసినాడు, ధైర్యం వచ్చేసింది. ఈయన దయామూర్తి, ఈయన చాలా దయతో వదిలేస్తున్నాడు అని తెలుసుకొని నమస్కారం పెట్టి వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే అప్పుడు చెప్పాడు, రాముడు పిలిచి చెప్తున్నాడు, నీవు ఇప్పుడు చూసావు కదా మేము ఏ విధంగా వచ్చామో, మా వ్యూహం ఏందో, మా ఎలా ఉన్నామో అంతా నువ్వు చూసావు కదా, ఈ విషయాన్నంతా నీ రావణ ప్రభువుకు చెప్పో అని చెప్పేశాడు. వెంటనే వాడు నేరుగా రావణాసురుడి దగ్గరికి వచ్చేసాడు. వచ్చేసరికి ఈ రావణాసురుడు ఎంత క్రూరమైన స్వభావము, ఇప్పుడు రావణాసురుడి వల్లే కదా వాడు అక్కడికి పోవడము, తన్నులు తినడము, వాళ్ళ చేత చిక్కుపడిపోయింది వాడు. అన్ని రోజులు తన భార్యాబిడ్డలను వదిలిపెట్టేసి అక్కడ ఉన్నాడు వాడు. కానీ అతను చూసి హేళనగా నవ్వుతున్నాడు రావణాసురుడు. ఏమి సుఖ, నీ యొక్క చేతులు కాళ్ళు అన్నీ నుగ్గు నుగ్గైనట్టున్నాయే అడగడం చూడు ఎట్లా అడుగుతున్నాడు. తన వల్ల అంత బాధపడినా కూడా వికృతంగా అడుగుతూ వికృతమైన నవ్వు నవ్వుతున్నాడు. నవ్వుతూ అడిగేసరికి ఇంకా అతను భయభ్రాంతుడైపోయాట ఆ శుకుడు. అప్పుడు అతను చెప్తున్నాడు, మహారాజా, నేను ఉత్తర తీరంలోకి వెళ్ళి అక్కడ నేను సుగ్రీవునికి మీ సందేశాన్ని చెప్తూ ఉండగానే వానరులంతా వచ్చి నన్ను పట్టుకొని నన్ను బాగా ముష్టిఘాతాలతో గుద్ది పెట్టారు. కనీసం వాళ్లకు నేను ఎందుకు వచ్చానో చెప్పడానికి కానీ అవకాశం నాకు ఇవ్వలేదు వాళ్ళు. అలా కొట్టారు నన్ను. అలా కొడుతూ ఉంటే శ్రీరామచంద్ర ప్రభువే అడ్డుపడి కొట్టవద్దు అని చెప్పి, నేను గూఢచారిని తెలుసుకొని కూడా ఇతన్ని బంధించండి అని మాత్రమే ఆదేశించాడు. ఆయన దయా దయామూర్తి. ఆయన ఆయన గొప్ప పరాక్రమం కూడా కలవాడు, ఖరదూషణాది రాక్షసుని సంహరించిన వాడు. అతని వాలకం చూస్తే ఈ లంకా నగరాన్ని మట్టుబెట్టేంత పరాక్రమం ఉన్నవాడుగా తెలుస్తోంది. కాబట్టి నా నేను గమనించిన విషయాన్ని బట్టి మీరు సీతామాతను అప్పగించడమే సమంజసంగా ఉంటుంది అని ఆ శుకుడు సలహా ఇచ్చాడు రావణాసురుడికి. అక్కడ జరిగిన విషయం అంతా చెప్పాడు. చెప్పంగానే శుకుని శుకుని మాటలు వినంగానే ఇంకా కోపం వచ్చేసింది రావణాసురుడికి. ఒక్కసారిగా విజృంభించేసి మాట్లాడుతున్నాడు. సుఖ దేవ దానవ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషాలు ఎవరైనా సరే నాతో యుద్ధం చేసి గెలవాళ్ళు ఎవరు లేరు. సమస్త లోకాలను స్తంభింపజేయగల శక్తి నాకుంది. నా బాణ పరంపర, నా పరాక్రమం గురించి తెలియక నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. నేనే తలుచుకుంటే రాముడెంత నా ముందు, ఎలా మాట్లాడుతున్నాడు అసలు. ఇప్పుడు అంత ఇది ఉన్నప్పుడు తనే ఇది చేయొచ్చుగా, కానీ మాట్లాడటం మాత్రం చాలా మాట్లాడుతున్నాడు. శ్రీరాముని తిప్పికొట్టడం నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు. ఈ సూర్యుడి సూర్యుడు వస్తే ఎట్లా నక్షత్రాలు మరుగున పడతాయో ఆ విధంగా నేను యుద్ధరంగంలో దిగితే మొత్తం వానర సైన్యం అంతా మట్టు పెడతాను నేను అని చెప్పి వీర ప్రలాపాలు పలుకుతున్నాడు. అని పలికి, నీవు నువ్వు అనుకుంటున్నావేమో నేను యుద్ధంలో గెలవలేనని, ఆ సీతామాతను అప్పచెప్పాలనుకుంటున్నావేమో, నేను అటువంటి వాడిని కాదు. నా ధనుస్సు ఎటువంటి తెలుసా? వీణ వంటిది. ఆ వీణానాదం ఎలా ఉంటుందంటే నా ధనుష్టంకారమే ఆ వీణలో వచ్చే స్వరాలు. ఆ వీణతో పోలుస్తున్నాడు అంతా. నా ధనుస్సులో సైనికులు చేసే ఆర్తనాదాలే గీతాలట, పాటలట. నా ధనుస్ నా ధనుసులో వచ్చే బాణాల శబ్దమే తాళమట. నా శత్రువుల గుండెలు అవిసేలాగా చేస్తాయి నా వీణానాదం. అంత గొప్పది నా ధనుస్సు. నేను అలా అలా యుద్ధం చేస్తాను నేను, నీకు తెలియదేమో. ఆ సుకృతలా మాట్లాడుతున్నాడు. అంతేగాని సహస్రాక్షరుడైన ఇంద్రుడు గాని, పాశహస్తుడైన వరుణుడు గాని, దండధరుడైన యముడు గాని, శంకరుని మిత్రుడైన కుబేరుడు గాని రణరంగంలో నాతో సాటి వచ్చే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళందరినీ కూడా నేను ఎదిరించగలను, అంత శక్తి ఉంది నాకు. నువ్వు నన్ను ఎవరనుకుంటున్నావు అని మాట్లాడేశాడు. అనేసేసి పంపించేశాడు. మళ్ళీ సుఖసారణ అనేటువంటి ఇద్దరు మంత్రులు పిలిపించాడు. పిలిపించి వాళ్ళతో అంటున్నాడు, ఏమని ఆక ఒక్కసారి వాళ్ళతో తను ఎంత చెప్తున్నా మనసులో అతనికి బా దిగులున్నది, భయం ఉంది. సుఖసారంతో అంటున్నాడు, చూసారా మీరు ఈ కనిపిస్తున్నటువంటి ఆ సముద్రాన్ని సేతు కట్టి మహాద్భుతంగా కట్టి ఎలా వచ్చారు ఇక్కడికి ఈ వానర సైన్యం అంతా కూడా. మహా ఆశ్చర్యంగా ఉంది ఈ విషయం. ఇది ఎవరు మానం నా నరమాత్రులు మానవులు చేయదగ్గ పని కాదు ఇది, కానీ చాలా ఆశ్చర్యంగా ఉంది. మీ ఇద్దరు ఏం చేస్తారంటే వారి మా కామరూపులై మీరు వెళ్ళి వాళ్ళ యొక్క ఆనుపానులు తెలుసుకోరండి. వాళ్ళలో వీరులు ఎవరు, పరాక్రమవంతులు ఎవరు, అసలు సేనా నాయకులు ఎవరు, ఎవరు వారిలో గొప్పవారు, ఆ వానర సైన్యంలో ఉండే విశేషాలు ఏంటి, వాళ్ళ గొప్పదనం అంతా నాకు పూర్తిగా అన్ని విషయాలు గ్రహించి తెలుసుకోరండి. అది తెలుసుకొని వచ్చి నాకు తెలియజేయమని చెప్పి చెప్పాడు. వాడిద్దరు వెళ్ళేసేసి వానరుల్లాగానే వేషం వేసుకొని వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి పోతూ ఉంటే వాళ్ళు లెక్క పెడదామంటే అసలు ఆ వానరును వాళ్ళు లెక్క పెట్టడం కాదు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు చూస్తేనే ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు. వాళ్ళకేం అర్థం కాలే అసలు ఆ సైన్యాన్ని చూసేసరికి ఎలా ఉన్నారట వాళ్ళు. శిఖరాల మీద ఎక్కి తిరిగేవాళ్ళు కొంతమంది, కొంతమంది కొండ చర్యల మీద ఉన్నారట, కొందరు గుహల్లో ఉన్నారట, సముద్ర తీరంలో కొందరు ఉన్నారట, వనాలందు కొందరు ఉన్నారట, ఉపవనములందు ఉన్నారట, కొంతమంది సముద్రం దాటుతూ ఉన్నారట, కొంతమంది మళ్ళీ సేతు దగ్గర పోయి మళ్ళీ వస్తున్నారట. ఈ విధంగా రకరకాలుగా ఉన్నారు వాళ్ళు. మరి మరి కొందరేమో బలశాలులైన వాళ్ళు భయంకరమైన నాదాలు చేస్తున్నారట ఒక్కొక్కళ్ళు. ఇట్లా వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారట, అనేక రకాలుగా ఉన్నారట. జనాన్ని చూసేసరికి సముద్రం అంత జనం ఉన్నారా నాయన, వీళ్ళు ఇంత జనం ఉన్నారు ఏదని వీళ్ళు లెక్క పెట్టలేకపోయినారు. వాళ్ళందరినీ గమనిస్తూ ఉన్న సమయంలో విభీషణుడు వాళ్ళిద్దరిని చూశాడు. చూసేసి గుర్తుపట్టేశాడు, వీళ్ళిద్దరూ వానరులు కాదు అని గుర్తుపట్టేసేసి వెంటనే తన సైన్యంతో వాళ్ళిద్దరిని పట్టుకొని బంధించి తీసుకెళ్లి రాముడు ముందు నిలబెట్టాడు. రామ, వీళ్ళిద్దరూ గూఢచారులు, రావణాసురుడి యొక్క మంత్రులు, సుఖసారులు అంటారు వీళ్ళిద్దరిని అని చెప్పాడు. అనగానే అప్పుడు ఇంకా రాముడు చూడగానే వాళ్ళిద్దరు గడగడ వణికిపోయారట. వణికిపోయి నమస్కారం పెట్టి చెప్తున్నారు, ప్రభు మమ్మల్ని మా ప్రభు అయిన రావణాసురుడు మమ్మల్ని పంపించాడు, ఇక్కడ ఉండి మీ సైన్యం యొక్క ఆనుపానులు తెలుసుకోరమ్మని చెప్పాడని చెప్పి చెప్పగానే రాముడు నవ్వి, ఇప్పటిదాకా మీరు తెలుసుకున్నారా పూర్తిగా? తెలుసుకోకపోతే ఇప్పుడు తెలుసుకోండి, ఇంకా ఏమేమి తెలుసుకోవాలో మీరేమేమి తెలుసుకోకుండా మర్చిపోయారో అవన్నీ గమనించలేదో అవన్నీ ఇప్పుడు గమనించండి, ఇప్పుడు ఇంకా పూర్తిగా తెలుసుకోండి అని విభీషణుడు అంటున్నాడు. విభీషణ, వీరికి కావాల్సిన సమాచారం అంతా అందించు, వీళ్ళకి మన మన యొక్క సైన్యంలో ఉండే లోతుపాతులన్నీ వీళ్ళకి తెలియజేయి అని చెప్పగానే విభీషణుడు సిద్ధపడ్డాడు, చెప్పాడు వాళ్ళకి. చెప్పగానే వాడిద్దరు వచ్చి రాముడికి నమస్కారం చేసి వెళ్ళిపోతాం అన్నట్టుగా అడిగారు. అప్పుడు రాముడు చెప్తున్నాడు, మీరు వెళ్ళి నా సందేశాన్ని అందించండి మీ రావణ ప్రభువుకి. ఓ రావణ, ఇప్పటిదాకా నువ్వు ఏదో ఘనకార్యం సాధించావని అనుకుంటున్నావేమో, మమ్మల్ని గెలవగలని సా అపోహలో ఉన్నావేమో. ఇప్పుడు వీళ్ళ ద్వారా నీకు తెలుస్తుంది మా యొక్క సైన్యం ఎంత ఉంది, మా బలం ఎంత, మా బలగం ఎంత, పరాక్రమం ఎట్లా ఉందనే విషయం నీకు తెలుస్తాయి. అంతేకాదు, మేము ముందే ఇక్కడ వచ్చి ఉన్నాం. నీవు ఏ బలం చూసుకొని నువ్వు విర్రవీగుతున్నావో, ఏ బలం చూసుకొని నువ్వు సీతాదేవిని అపహరించావో ఆ బలంతో వచ్చి నా ముందు నిలబడు. లేదా నువ్వు రాకపోతే రేపు ఉదయానికి మేమే నీ ప్రాకారాలు పగలగొట్టి లోపలికి ప్రవేశిస్తాం. ఈ విషయాన్ని పోయి చెప్పండి అని చెప్పి ఇద్దరికి చెప్పాడు. వాళ్ళిద్దరు వెంటనే బయలుదేరి వెళ్ళి రావణాసురుడి దగ్గరికి పోయినారు. పోయేసేసి రావణాసురుడు చెప్తున్నారు, ప్రభు అక్కడ అన్నీ గమనించాం, ఆనుపానంతా మేము గమనించాం, కానీ విభీషణుడు మమ్మల్ని పట్టుకొని బ బంధించి రాముడి దగ్గర నిలబెట్టాడు. ఆ రాముడు సామాన్యుడు కాదు, మహాబలపరాక్రమవంతుడే కాదు, గొప్ప దయామూర్తి. ఆయన మమ్మల్ని వదిలేయడమే కాకుండా మాకు వాళ్ళ సైన్యంలో ఉండే విషయాలు తెలుసుకోమని ఆయనే చెప్పాడు. ఆయన చెప్పడం వల్లే మేము అన్నీ తెలుసుకున్నాం. కానీ మీకు నేను చెప్పదలుచుకుంది అంటే, వాళ్ళు చూస్తే యుద్ధ సన్నాహాలు చాలా గొప్పగా ఉన్నారు, వాళ్ళు మనకన్నా గొప్ప పరాక్రమవంతులు ఉన్నారు అక్కడ. కాబట్టి రా రాక్ష వాళ్ళ ముందు దేవదానవ గంధర్వులు ఎవరు నిలవలేరు ఆ సైన్యం ముందు, వాళ్ళ ఉత్సాహం ముందు. కాబట్టి మీకు మేం చెప్పేది ఏమనగా, సీతను అప్పగించడమే సమంజసం, లేదా యుద్ధానికి వెంటనే సిద్ధం కావడం మంచిది అని సలహా ఇచ్చారు వాళ్ళు. అదే విధంగానే రావణాసురుడికి మళ్ళీ కోపం వచ్చింది. వాడికి అదే కదా కోపమే కదా వాడికి వచ్చేది. అప్పుడు వాడు, నేను సుఖసారణులారా, మీరు భయంతో ఇలా మాట్లాడుతున్నారు, మీరు భయపడ్డారు, నాకు భయం లేదు. నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సీతను అప్పగించనే మాట జరగనే జరగదు, యుద్ధం మాత్రమే జరుగుతుంది. కాబట్టి మీరిద్దరు రండి, మన భవనం పైకి పోయి నాకు ఆ వానర సైన్యాన్ని అంతా చూపించండి, వాళ్ళ పరాక్రమం ఏంది, వాళ్ళెవరు ఏంది అన్నీ నాకు చెప్పండి, నేను తెలుసుకుంటా ఇప్పుడు అని కూర్చున్నాడు. అని వాళ్ళిద్దరిని భవనం మీద తీసుకుపోయేసి రాజభవనం నుంచి చూపించమని అడిగాడు. అడగంగానే వాళ్ళు చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళని అడుగుతున్నాడు, వీళ్ళల్లో మహాపరాక్రమవంతులు ఎవరు ఈ వానర సైన్యంలో, శూరులెవరు, ధైర్యవంతులు ఎవరు, వాళ్ళకుండే బలహీనత ఏంది, బలం ఏంది, అన్ని విషయాలు నాకు వివరంగా చెప్పండి అని చెప్పి అడిగాడు. ఒక్కసారిగా చూసేసరికి సముద్రం అంతున్నారు ఆ జనం అంతా. అందరూ చెట్ల మీద, గుట్టల మీద, పర్వతాల మీద కూర్చో ఉన్నారు. చూసేసరికి ఒక్కసారిగా ఇదైపోయినాడు రావణాసురుడు. చూసి అడిగేసరికి అప్పుడు చెప్తున్నాడు, ప్రభు సారణుడు చెప్తున్నాడు, ప్రభు ఆ ముందు పక్క ఉన్నాడే ఆయనే నీలుడు. ఈ నీలుడికి లక్ష మంది యోధులు ఉన్నారు అతని దగ్గర.
లక్షలాది మంది సైన్యం అతని దగ్గర ఉంది. వాళ్ళు ఎప్పుడూ గర్జిస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు యుద్ధం చేస్తామని ఉత్సాహంలో ఉంటారు వాళ్ళు. అటువంటి వాడు ఆ నలుడు. తర్వాత ఉండేవాడు అంగదుడు. ఇతడు వాలి యొక్క కుమారుడు. ఇతడిని యువరాజు పట్టాభిషేకం చేశాడు సుగ్రీవుడు. ఇతడు కూడా మహాబలవంతుడు. వాలికెంత బలం ఉందో అంత సమానమైన బలం కలవాడు ఇతడు. ఇతడు ఇతన్ని గమనిస్తే తన వాలంపై వాలం తీసుకు తోకతో నేల మీద కొడుతూ ఉన్నాడు. కొడుతుంటేనే ఆ శబ్దమే దశ దశలా వ్యాపిస్తోంది. అంటే అతని పరాక్రమం ఎంత గొప్పదో మీరు గమనించండి. కాబట్టి తర్వాత ఆయన పక్కనే ఉన్నాడే ఆయన హనుమంతుడు. నీకు తెలుసు, లంకానగరానికి వచ్చి లంకనే దహించిన వాడు. కాబట్టి అతను అతను శ్రీరామునికి హితమును కోరేవాడు, ఎల్లప్పుడూ హితమును కోరేవాడే. కాబట్టి ఆయన మహాబల పరాక్రమం కలవాడు. ఇక పక్కనే ఉన్నవాడు నలుడు. ఈయన ఈయనే ఈ సముద్రానికి సేతు కట్టినవాడు. ఇతడు గొప్ప పరాక్రమవంతుడు. ఇతని దగ్గర కూడా గొప్ప సైన్యం ఉంది. ఇతని వెంట కూడా లక్షలాది మంది జనం ఉన్నారు. ఇక పక్కన కనిపిస్తున్నవాడు శ్వేతుడు. ఇతడు కూడా ఇతనికి కూడా లక్షలాది మంది సైన్యం ఉంది. అంతమంది సైన్యంతో వచ్చాడు. ఇతడు గొప్ప బలవంతుడు. ఈ పక్కనే ఉన్నవాడు కుముదుడు. ఇతడు వచ్చేసి సంకోచము అనే పర్వతం మీద నివసిస్తూ ఉంటాడు. ఇతని దగ్గర కూడా చాలా మంది సైన్యం ఉన్నారు. ఇతని యొక్క వాలము అనేక రకాల రంగులతో ఉండే రోమములు కలిగి ఉంటుంది. ఆకుపచ్చ, ఎరుపు, బూడిద, తెలుపు రంగులతో కూడిన రంగులతో ఉండి తోక ఉంటుంది ఈయనకి. అటువంటి వాడు ఆ కుముదుడు. కానీ అతడు ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఉంటాడు. ఎప్పుడెప్పుడు యుద్ధం చేద్దామని ఉత్సాహంలో ఉంటాడు. ఇక దాని పక్కనే ఉన్న అతను రంభుడు. ఈ రంభుడు గోరోచన వర్ణంలో ఉంటాడు. ఇతని దగ్గర ఒక కోటి ముప్పై లక్షల మంది సైనికులు ఉన్నారు, వానర యోధులు ఉన్నారు. ఇతడు కృష్ణగిరి, సహ్యాద్రి, సుదర్శన పర్వత ప్రాంతంలో నివసిస్తూ ఉంటాడు. ఆ పక్కనే ఉన్నవాడు శరభుడు. ఇతనికి చెవులు నిక్కబొడుచుకుని ఉంటాయి. ఇతని మాటి మాటికి ఆవులిస్తూ ఉంటాడు. ఇతని దగ్గర కూడా లక్షల మంది జనం ఉన్నారు. ఇంకా ఇతడు సాల్వ పర్వత ప్రాంతాల్లో ఉంటుంటాడు. ఇతడి దగ్గర ఉండే వాళ్ళని విహారులు అంటుంటారు. ఇతని దగ్గర ఒక లక్ష నలభై వేల మంది ఆ వానర యోధులంతా ఉన్నారు. ఇక ఆ పక్కనే కనిపిస్తున్నవాడు పనసుడు. ఇతడు పారియాత్ర పర్వత ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటాడు. ఇతని దగ్గర యాభై లక్షల మంది జనం ఉన్నారు. పక్కనున్నవాడు వినతుడు. ఇతడికి దగ్గర అరవై లక్షల మంది వానర యోధులున్నారు. ఇతడి పర్ణాస నదీ జలాలను సేవిస్తూ జీవిస్తూ ఉంటాడు. ఇంకా క్రోధన్ పక్కనే ఉన్నాడు క్రోధనుడు. తర్వాత పక్కనవాడు గవయుడు. అతని దగ్గర డెబ్బై లక్షల మంది ఉన్నారు. ఈ విధంగా ఈ సైన్యం అంతా కూడా ఉన్న విడిది చేసి ఉన్నారు. వీడి దగ్గర ఇంతంత సైన్యం ఉంది, ఒక్కొక్కడి దగ్గర ఇంతమంది ఉన్నారు. ఇంత గొప్ప సైన్యం కలిగి ఉన్నారే వాళ్ళు. వాళ్ళతో ఇప్పుడు చూసావు కదా, ఇటువంటి వాళ్ళతో యుద్ధం చేయడం కన్నా వీళ్ళతో సంధి చేసుకోవడమే మేలనిపిస్తున్నది అని చెప్పి, లేదా సీతాదేవిని అప్పగించడం మేలని అనిపిస్తున్నా అని చెప్పి సారణు చెప్తున్నాడు.
ఇంకా అవన్నీ వింటాడా రావణాసురుడు? అవేం వినిపించుకోవడం లేదు. అతని జా అతని ఉద్దేశమంతా ఏంది, ఊరికే తెలుసుకుంటున్నాడు అంతే తప్ప యుద్ధం చేసి రాముని సంహరిస్తాడనే ధ్యాసలో ఉన్నాడు కదా. కేవలం వింటున్నాడు అంతే, సమాచారం సేకరించుకుంటున్నాడు అంతే తప్ప అతనికి సీతను అప్పగించాలనే ఉద్దేశం మాత్రం ఏ కోసానా లేదు. ఈ విధంగా సారణు చెప్పిన సందేశంతో మనకు ఈ ఇరవై ఆరు సర్గ పూర్తయింది. మనం ఇరవై ఏడు సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. రామార్పణం.